అంటే అండి, దవా అంటే మందు, చాయ్ అంటే చాయ్ రూపంలో తాగడం. ఆయుర్వేదంలో కషాయ కల్పన అంటే కషాయ కల్పన అంటే ఏదైనా వనమూలికను వేడి చేసుకొని, బాయిల్ చేసుకొని, ఫిల్టర్ చేసుకొని తాగేటువంటి ప్రక్రియను కషాయ కల్పన అంటారు. ఆ కషాయ కల్పన అంటే కషాయాన్ని కనుక తీసుకుంటే చాలా ఫాస్ట్ గా తొందరగా బాడీలో అబ్జర్వ్ అవుతుంది అనమాట. అయితే మన శరీరంలో రోజు జరిగేటువంటి జీవన క్రియలలో మనకు మెయిన్ వేస్ట్ మెటీరియల్ మిగిలిపోతుంది, దాన్ని ఫ్రీ రాడికల్స్ అంటారు.
ఫ్రీగా ఇస్తున్నారు తాగండి, బాగుంది.
ఆ ఫ్రీ రాడికల్స్ ను రిమూవ్ చేయడానికి ఈ ఇందులో ఉన్నటువంటి 24 రకాల హెర్బ్స్ వనమూలికలు చాలా బాగా పనిచేస్తాయి.
పార్సల్ అండి అది.
ఇందులో ఇమ్యూనిటీ బూస్టర్ అండ్ డీటాక్స్ చేస్తుంది. మరియు ఇంకా చెప్పాలంటే ఇది ఆ వెయిట్ లాస్ ను కొనసాగిస్తుంది, అంటే ఫ్యాట్ బర్నర్ గా పనిచేస్తుంది. ఇది ఎవ్రీడే తాగితే ఆమవాతం అని ఉంటుందండి. మన శరీరంలో ఆమవాతము అంటే ఆ బాడీలో అంటే పెయిన్స్ ఉంటాయి, ఉదయం లేవగానే పెయిన్స్ ఉంటాయి కదా, ఆ బాడీ పెయిన్స్ ను తగ్గిస్తుంది.
పంపించేస్తే తీసుకో.
ఈ దవా చాయ్ చాలా శ్రేష్టము, ఎవరైనా తాగొచ్చు. నార్మల్ చాయ్ తాగితే అందులో టాక్సిన్స్ ఉంటాయి. నార్మల్ చాయ్లో తేయాకులో వాళ్ళు పండించే పంటలలో మెయిన్ గ్లైఫోసేట్ ఉంటుంది. ఆ గ్లైఫోసేట్ అంటే పురుగు మందు అనమాట, అది కలుపు మందు, ఈ గడ్డి మందు అంటాం. భారతదేశంలో యాక్చువల్ గా అది నడుస్తా ఉంది. అమెరికాలో 30 సంవత్సరాల కిందనే అది బ్యాన్ అయిపోయింది ఆ గడ్డి మందు. ఆ గడ్డి మందు తేయాకు పంటల మీద వాడుతున్నారు. రీసెంట్ గా వచ్చినటువంటి ఒక రిపోర్ట్ ఏంటంటే తెలంగాణలో మొత్తం ఫారెస్ట్ ఉన్నటువంటి ఆదిలాబాద్ లో హైయెస్ట్ క్యాన్సర్ రేట్ పెరిగి ఉంది.
సూపర్.
ఆదిలాబాద్ లాంటి పూర్తి ఫారెస్ట్ ఏరియాలో హైయెస్ట్ క్యాన్సర్ రేటు ఆడవాళ్ళలో పెరిగి ఉంది. కారణం ఏంటి? అడవి బిడ్డలు వాళ్ళు తెల్లారు లేస్తే పూర్తిగా కాయ కసువులు లేదా దుంపలు తినేటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళలో కూడా క్యాన్సర్ వస్తుంది. ఆ క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు తేనీరు అంటే తేయాకు తాగుతున్నారు.
చాలు చాలు చాలు.
సో ఎప్పుడైతే ఈ తేయాకు తాగుతున్నారో వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది. కాబట్టి ఆ తేయాకును కంట్రోల్ చేయడానికి చాయ్ రూపంలో మేము దవా చాయ్ తయారు చేసాం. ఈ దవా చాయ్ చాలా శ్రేష్టమైంది.
అటు సైడ్ నుంచి వెళ్ళిపో.
మీరు ఎవరైనా తాగొచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అయినా తాగొచ్చు, ఏ మందులు వాడుతున్నా తాగొచ్చు. డయాబెటిక్ కావచ్చు, బీపీ, కొలెస్ట్రాల్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ తాగితే చాలా తొందరగా బాడీ సపోర్ట్ చేస్తుంది.
మళ్ళీ క్లోజ్గా వెళ్ళాలి.
అరే
ఆల్ అంటే అన్ని వ్యాధులకి ఒక
ఏదైనా వ్యాధి ఉండనియండి, ఏదైనా medicine కానివ్వండి, మన బాడీ తొందరగా పికప్ కావాలి అంటే మన బాడీ కూడా సపోర్ట్ చేయాలా ఆ మందులకు కానీ ఆ మెకానిజం. ఎప్పుడైతే దవా చాయ్ తాగుతామో మనం దానికి సపోర్ట్ చేస్తుంది మన బాడీ.
చాలు.
ప్రెగ్నెంట్ లేడీస్ అది వాడ
ప్రెగ్నెన్సీ లేడీస్ వాడచ్చు, ఎవరైనా దీర్ఘకాలికంగా సమస్యలు ఉన్న వాళ్ళు వాడచ్చు, డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా చెప్పాలంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, స్టంట్ వేసిన వాళ్ళు, ఓపెన్ హార్ట్ సర్జరీ అయిన వాళ్ళు, పీసీఓడి ఉన్న వాళ్ళు, లేకుంటే సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఒబేసిటీ ఉన్న వాళ్ళు, మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు, దొడ్డికి సాఫ్ లేని వాళ్ళు, అంటే విరేచనం సరిగా సాఫ్ లేని వాళ్ళు, వీళ్ళందరూ దవా చాయ్ తాగితే అన్ని నార్మల్ అయిపోతుంది.
ఐస్ క్లోజ్గా వెళ్ళాలి. పైల్స్.